హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోరింటాకు ఎలా పెట్టుకోవాలి అనేసి చూపిస్తాను. ఇది గోరింటాకు అనమాట. ఇప్పుడు దాకా కోసుకొని వచ్చాను, ఫ్రెష్గా ఉంది. ఇది మనం మిక్సీ జార్లోకి వేసుకొని నీళ్లు కాస్త వేసుకొని, ఒక్క ఉంటే ఒక్క దొంచేసుకోవచ్చు, లేదంటే పెరుగైనా వేసుకోవచ్చు. నేను ఏది వేయకుండానే ఎర్రగా వస్తుంది ఆకు మాది, అందువల్ల నేను ఏది వేయట్లే. ఇప్పుడు మిక్సీకి వేసుకొని వస్తాం. ఇది చూడండి ఫ్రెండ్స్, మిక్సీకి వేసుకొని వచ్చాం కదా. ఇది ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. ఇలా మిక్సీ పట్టుకొని వచ్చాం కదా గోరింటాకు. ఇప్పుడు ఎలా పెట్టాలో చూపిస్తాను. మా బుల్లి బుల్లి చేతులకు పెడుతున్నాను చూడండి. ఆ చెట్లో ఇలా పూలు సాను కాస్తాయి. ఈ పూలతో పూజ చేయొచ్చు, చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఆ చెయ్యి ఒక చేతికి అయింది, ఇంకొక చేతికి పట్టేస్తాము. సంక్రాంతి వస్తుంది కదా, అందువల్ల ఇలా పెట్టుకోవచ్చు. లేదు అన్న మంత్లీ ఒకసారైనా ఇలా పెట్టుకుంటే మన బాడీలో ఉండే హీట్ అంతా తగ్గించేస్తుంది, చాలా మంచిది. మగవాళ్ళు పెట్టుకోరు, వాళ్ళకి ఎలా అంటే హెడ్ బాత్ చేసే ముందు ఇది ఒక హాఫ్ అన్ అవర్ హెడ్ బాగా తలకంతా పట్టించేసి తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే హీట్ అంతా తగ్గించేస్తుంది. ఎస్, ఇలా చేతులకి గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగుంది కదా. ఎస్, మన బుల్లి బుల్లి చేతులకి అయిపోయా, ఇంకొక బుల్లి చేతికి ఒకటి దానికి అయింది, ఇంకొక దానికి పెడతా ఉన్నాము. ఎస్, ఇలా మొత్తం కాలుకు సాను పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పగళ్ళు ఉంటాయి కదా వెనకాల, అవన్నీ పగళ్ళన్నీ బాగా పగిలిపోయి ఉంటాయి. ఇదన్నీ పెట్టుకుంటే పగళ్ళన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట.
అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, 4 వేలకి పెట్టేశాము. ఇప్పుడు ఒక 2 అవర్స్ వదిలేస్తాము. ఆరాక ఇలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి.